హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మనకి సబ్స్క్రైబర్స్ని పెంచండి. సో ఇప్పుడు మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీ క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ నోట్ అండి, ఈరోజు ట్యూస్డే షాప్ హాలిడే, మంగళవారం షాప్ సెలవు ఉంటుందండి. సో మీకు ఎవరికైనా అర్జెంట్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, షాప్కి ఒకవేళ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఒకసారి వచ్చే ముందు కాల్ చేసి రండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి మీకు parrot green with red combination అండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది, యూ షేప్లో ఉంటుంది. నెక్ డీప్ 10 to 11 inches ఉంటుందండి. అలానే హ్యాండ్ లెంత్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. ఇలా అక్కడక్కడ బుటీస్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ డిజైన్ అయితే స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగుందండి. యాక్చువల్గా ప్రీవియస్ పీసెస్ తీసుకెళ్ళిన మేడంని ఫోటో పెట్టమన్నాను, ఇంకా పంపించలేదు. ఒకసారి పెడితే అది నేను మీకు షేర్ చేస్తాను. పింక్ విత్ రెడ్ కాంబినేషన్ అండి, ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చి మీకు టమాటో పింక్కి వైలెట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి pink with red, pink with red, sorry parrot green with red అండి. Parrot green with red 2 pieces ఉన్నాయి. Next yellow with pink, snuff with yellow అండి. స్నఫ్ విత్ ఎల్లో, ఇది స్నఫ్ కలర్ అండి, snuff with yellow. Blue with orange, baby pink with blue colour అండి. నెక్స్ట్ ఇది రమా గ్రీన్ అండి, ఆనంద గ్రీన్ అని కూడా అంటారు. ఆనంద గ్రీన్కి ఆరెంజ్ కలర్. నెక్స్ట్ టమాటో పింక్కి బ్లూ కలర్ అండి, sky blue colour combination. Next parrot green with pink, parrot green with pink 2 pieces ఉన్నాయి. ప్యారెట్ గ్రీన్ విత్ రెడ్ కూడా 2 పీసెస్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చండి 900, షిప్పింగ్ ఎక్స్ట్రాగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇందులో కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే ఇంకా ఏమైనా వేరే డిజైన్స్ మోడల్స్ ఏమైనా కావాలి అంటే ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఏ కలర్ కావాలో చెప్తే అది నేను మీకు షేర్ చేస్తాను. Thank you అండి.